నమస్తే, welcome to One India Telugu. నేను జోసెఫ్. అందరూ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ICC champions trophy రానే వచ్చింది. మొదటి మ్యాచ్ కూడా జరిగిపోయింది. అయితే చాలా సంవత్సరాల తర్వాత ఒక మెగా టోర్నీకి ఆతిథ్యమిచ్చే అవకాశం ఈసారి పాకిస్తాన్కి లభించింది. తమ దేశంలో జరుగుతున్న మ్యాచ్లు కాబట్టి మ్యాచ్ల ప్రతి టీం మీద పట్టు సాధించవచ్చు అనుకున్న పాకిస్తాన్ కల మొదటి మ్యాచ్లోనే నెరవేరకుండా పోయింది. ఫస్ట్ మ్యాచ్ పాకిస్తాన్ న్యూజిలాండ్కి జరిగింది. ఈ మ్యాచ్లో టాస్ గెలుచుకున్న న్యూజిలాండ్ ఫస్ట్ బ్యాటింగ్ తీసుకునింది. అయితే మొదట్లో కాస్త అటు ఇటుగా తడబడిన న్యూజిలాండ్ టీం పరుగుల వరద సృష్టించింది. లేథమ్ నూట పద్దెనిమిది పరుగులు సాధించగా యంగ్ నూట ఏడు పరుగులతో జట్టు విజయంలో కీలక పాత్ర పోషించారు. వీరితో పాటు ఫిలిప్స్ అరవై ఒక్క పరుగుల మెరుపు వేగంతో అరవై ఒక్క పరుగులు సాధించారు. ఈ నేపథ్యంలో న్యూజిలాండ్ టీం యాభై ఓవర్లు ముగిసేసరికి మూడు వందల ఇరవై భారీ స్కోరు సాధించి పాకిస్తాన్కు సవాల్ విసిరింది. అయితే మ్యాచ్లు జరిగేది పాకిస్తాన్లోనే కదా, పాకిస్తాన్కి సొంత సొంత గడ్డ కావడం కలిసి వచ్చే అంశం. యంగ్స్టర్స్ ఉన్నారు, బాగా ఎదుర్కొంటుంది అనుకున్న పాకిస్తాన్ అభిమానులందరికీ కూడా నిన్న నిరాశే మిగిలింది. పాకిస్తాన్ చేజింగ్లో మొదటి నుంచి కూడా తడబడుతూనే వచ్చింది. అయితే బౌలింగ్ కట్టుదిట్టంగా చేసిన న్యూజిలాండ్ టీం ఒరూర్కు మూడు వికెట్లు, శాంట్నర్ మూడు వికెట్లు, హెన్రీ రెండు వికెట్లు. సో వీళ్ళు పాకిస్తాన్ టీం పైన పెత్తనం చలాయించారని మనం చెప్పుకోవచ్చు. పాకిస్తాన్ బ్యాట్స్మెన్స్కి ఎక్కడా కూడా చెలరేగే అవకాశం ఇవ్వలేదు. పాకిస్తాన్ టీం మొత్తం మీద కుల్దీప్ షా మాత్రమే అరవై తొమ్మిది పరుగులతో టాప్ స్కోరర్గా నిలవగా బాబర్ ఆజాం మాత్రం అరవై నాలుగు పరుగులతో నిలిచారు. సో మొత్తానికి చాలా సంవత్సరాలు అయింది. ఎందుకంటే పాకిస్తాన్లో ఇటీవల జరుగుతున్న కొన్ని గొడవల నేపథ్యంలో, కొన్ని అల్లర్ల నేపథ్యంలో ఏ మెగా టోర్నీ కూడా పాకిస్తాన్ నిర్వహించలేకపోయింది ఐసీసీ. అయితే మొత్తానికైతే ICC champions trophy పాకిస్తాన్ నిర్వహించిన మొదటి మ్యాచ్ పాకిస్తాన్తోనే స్టార్ట్ చేసినప్పటికీ పాకిస్తాన్ అనుకున్నంత అంటే పాక్ పాక్ అభిమానులు ఆశించినంత స్థాయిలో తమ టీం పర్ఫార్మెన్స్ లేదనేది మాత్రం నిన్న తేటతెల్లమైపోయింది. సో న్యూజిలాండ్ మాత్రం ప్రతి దగ్గర అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ ఓవర్ వరకు తమ ఆధిపత్యాన్ని చలాయించింది. మూడు వందల ఇరవై భారీ స్కోర్ను ఛేదించడంలో పాకిస్తాన్ కాస్త తడబడింది. అయితే ఇరవై మూడో తేదీన పాక్ ఇండియా దాయాదుల పోరు జరగబోతుంది. మరి ఓటమి నుంచి కోలుకొని భారత్పై తిరగబడుతుందా లేదా అదే నిస్పృహతో టీంలు భారత్తో మ్యాచ్ ఎదుర్కోబోతుందా అనేది తెలియాల్సి ఉంది. కానీ ఇక్కడ మనం ఒక విషయం బాగా అబ్జర్వ్ చేయాలి. మెగా టోర్నీలో ఐసీసీ నిర్వహించే ఏ మెగా టోర్నీలో కూడా పాకిస్తాన్ ఎప్పుడు కూడా ఇండియా మీద గెలవలేదు. రెండు వేల పదిహేడులో మాత్రం ఒకసారి ఇదే ఛాంపియన్స్ ట్రోఫీలో పాకిస్తాన్ గెలిచింది. అప్పుడు విరాట్ కోహ్లీ కెప్టెన్. అది మినహా ఎప్పుడు కూడా పాకిస్తాన్ టీం మెగా టోర్నీలో ఇండియా మీద గెలిచింది లేదు. అందరూ కూడా అంటే ఇక్కడ ఆల్రెడీ న్యూజిలాండ్తో పాకిస్తాన్ ఓడిపోయింది. ఎలాగూ మెగా టోర్నీల్లో ఇండియా చేతిలో పాకిస్తాన్కు చెత్త రికార్డే ఉంది. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఇండియా గెలుస్తుందని అనుకుంటున్నారు. మరి ఈరోజు జరగబోయేటువంటి బంగ్లాదేశ్ ఇండియా మ్యాచ్ ఏ విధంగా ఉండబోతుంది, మరి ఈ మ్యాచ్ను గెలిచి ఇండియా పాకిస్తాన్తో ఏ విధంగా ఆడబోతుందో ఆసక్తికరంగా ఉండబోతుంది.